Hi hello welcome back to Sharath updates YouTube channel. తెలంగాణకు సంబంధించినటువంటి చేయూత మరియు ఆసరా పెన్షన్ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈ కొత్త పెన్షన్ను ఎప్పటి నుంచి అమల్లో పెడతారు అనేది ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా సమాచారం తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోను పూర్తి వరకు చూస్తేనే వీడియోలో పూర్తి సమాచారం మీకు అర్థమవుతుంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి రెండు వేల పదహారు రూపాయలు పొందేవారు నాలుగు వేల పదహారు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు పొందేవారికి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామన్న సంగతి తెలిసిందే. ఇందులో నాలుగు వేల పదహారు రూపాయలు పొందేవారు వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు పొందేవారు దివ్యాంగులు ఉన్నారు. ఆరు వేల పదహారు రూపాయలు పొందేవారు ప్రస్తుతం అయితే నాలుగు వేల పదహారులు దివ్యాంగులు చొప్పున పొందుతున్నారు. వీరి సంఖ్య దాదాపు ఐదు లక్షల వరకు ఉందని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. గత సంవత్సరం డిసెంబర్ నెలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ పథకాలను అమలు చేయాలని దస్తావేజులు అయితే సేకరించింది. అందులో భాగంగానే గత నెల జనవరి ఇరవై ఆరున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, అలాగే rythubharosa పథకాలను అయితే మొదలు చేసింది. ముందుగా జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారో తెలుసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెలని ఆపేసి ఇంకో నెలలో అయితే పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తుంది. ఇది చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ ఫిబ్రవరి నెలలో చివరి వారంలో అయితే డబ్బులు ఖాతాలో జమ చేస్తున్నట్టు సమాచారం. అయితే ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు దాదాపు నలభై ఐదు లక్షల మంది వరకు ఉన్నారు. ఇంకా ఈ ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చితే నలభై ఐదు లక్షల నుంచి దాదాపు యాభై నుంచి యాభై ఐదు లక్షల వరకు లబ్ధిదారులు పెరుగుతుండొచ్చు అని ప్రభుత్వం అంచనా వేసింది. ఇక ఈ కొత్త పెన్షన్ అయితే మార్చి మొదటి వారంలో శ్రీకారం చుట్టనున్నట్టు ప్రభుత్వం నుంచి సమాచారం. ఇంత ఆలస్యం ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే ఉన్నాయి. అందుకోసమే ప్రభుత్వం మార్చి మొదటి వారంలో కొత్త పెన్షన్ను మొదలు పెట్టనున్నట్టు సమాచారం. ఇవైతే ఈరోజు పెన్షన్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో చేస్తాను కాబట్టి అవి మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.